మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మేషరాశి వారికి చేస్తున్న కార్యక్రమాల్లో ఆకస్మికంగా ఆటంకాలు లాంటివి ఎదురవడం వల్ల పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేషన్ చేయడం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. అలాగే ముఖ్యమైన విషయాల్లో అంటే గృహ వాహన సంబంధమైన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి సారిస్తూ ముందుకు పెడతారు. వాటికి సంబంధించిన చిన్నపాటి రిపేర్లనే కాదు, వాటికి సంబంధించి ధనాన్ని ఖర్చు పెట్టవలసిన పరిస్థితులు లాంటివి రావడం, అలాగే తల్లి, ఇంటి వాతావరణం, గృహ వాతావరణం, విద్యా సంబంధమైన వాటి మీద కొంత ఖర్చులు లాంటివి కనబడుతున్నాయి.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ వృషభ రాశి వాళ్ళ విషయంలో ప్రధానంగా తీసుకున్నట్లయితే వృషభ రాశి వాళ్ళకి దగ్గర ప్రయాణాలకి అవకాశం అనేది కొంత అధికంగా ఉంది. వ్యక్తుల సహకారం కూడా అధికంగా కనబడుతోంది. ముఖ్యంగా తోబుట్టువులతో కానీ మిత్రులతో కానీ మాట్లాడి నిర్ణయాలు తీసుకోవడానికి చేసే ప్రయత్నాలు, వారికి సహకారాన్ని అందించడానికి, వారి కొరకు ధనాన్ని ఖర్చు పెట్టడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మిథున రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే ప్రధానంగా ఈ మిథున రాశి వారికి ఏదన్నా రుణాలు లాంటివి ఉంటే అవి కంప్లీట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆకస్మికమైన ఖర్చులు ఉంటాయి. న్యాయపరమైన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. శ్రమను పెంచుకుంటారు. నైపుణ్యాలను పెంచుకుంటూ ముందుకు పెడతారు.